ఒకసారి నేను భద్రాచలంలో క్లాస్ చేస్తున్నాను. గుడి ఎదురుగుండానే సాధువుల మండపం. సాధువుల మండపంలో క్లాస్ జరుగుతుంటే పత్రిసార్ గెస్ట్ హౌస్కి వచ్చారు. వచ్చి నన్ను కబురు పెట్టారు, ఎలా జరుగుతుంది మేడం అని అడిగారు. నేను అన్నాను, పిరమిడ్ మాస్టర్లు దమ్మే దమ్ము సార్, ఎంత అంత దమ్ము కాదు, మీరు మాకు అంత ధైర్యాన్ని ఇచ్చారు. అందరూ గుడికి దేవుడా దేవుడా అనుకుంటూ వెళ్ళి మొక్కులు తీర్చుకుంటుంటే మనమేమో ఎదురుగుండా క్లాస్ పెట్టి నువ్వే దేవుడివి నువ్వే దేవుడివి నువ్వే దేవుడివి అని చెప్తున్నామంటే ఎంత దమ్ము కావాలి సార్ అన్న. అలాగా అని ఇంకో మాట అన్నా, మీలాంటి గురువు దొరకడం మాకు చాలా అదృష్టం అండి అన్నా. అంటే అప్పుడు సార్ అన్నారు, ఇంతవరకే నీకు తెలుసు కదా, నీకు తెలియని విషయం ఇంకోటి ఉంది చెప్పనా అన్నారు. ఆ చెప్పండి అన్నా. అంటే అప్పుడు సార్ అన్నారు, ఇప్పుడు నువ్వు నీ అదృష్టాన్ని బట్టి నేను దొరికాను అనుకుంటున్నావు, కాదు, నేను నా పుణ్యాన్ని ఖర్చు పెట్టి లక్షా నలభై వేల మందిని భూమి మీదకు దింపాను. ఆ లక్షా నలభై వేల మందే ఈరోజు భూమి మీద పని చేస్తున్నారు, నా పుణ్యంతో వచ్చిన వాళ్ళు అన్నారు. తెలుసా అన్నారు. తెలియడం ఏంటి సార్, ఇంకా గర్వంగా ఉంది అన్నా. ఏ ఎందుకు గర్వంగా ఉందన్న, నా పుణ్యం వల్ల మీరు వచ్చారంటే ఇంత పుణ్యమే, మీ పుణ్యం వల్ల నేను వచ్చానంటే ఇంత పుణ్యం కదండి నాది. మరి ఆ సెలక్షన్లో నేను కూడా ఉన్నాను కదా, అందుకని నాకు ఇంకా గర్వంగా ఉంది. నువ్వు ఎట్నుంచేటి వచ్చినా ఇటే మాట్లాడతావు అనమాట. మరి అంతే కదా. మరి ప్రతి పిరమిడ్ మాస్టర్ ఎవడు ధ్యాన ప్రచారం చేస్తాడో, ఎవడు పని చేస్తాడో, ఎవరు వర్క్ చేస్తారో వాళ్ళంతా పత్రిగారి పుణ్యం వల్ల ఆయన దింపుకుంటాడు భూమి మీదకి. నాకు ధ్యానం చాలు, నా కుటుంబం బాగుపడితే చాలు, నా కోరికలు తీరిపోతే చాలంటే నీ పుణ్యం వల్ల పత్రిగారు దొరికారు. అదే తేడా, అంతే. ఎలా ఉండాలో మీరే టాలీ చేసుకోండి, అవునా? ఎలా ఉండాలో మనకు మనమే నిర్ణయించుకోవాలన్నమాట.